ఛత్తీస్గఢ్లో జాతీయ ఛానల్ వినేకరి ముఖేష్ చంద్రకర్ దారుణ హత్య నిరసిస్తూ ఈరోజు సర్దుపల్లి ప్రెస్ల ఆధ్వర్యంలో నిరసన సంతాపం కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది ఈ సందర్భంగా జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులని అడ్డుకోవాలని దోషులను కఠినంగా శిక్షించాలని కత్తుపల్లి ప్రెస్ క్లెబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం చిన్న వయసు నుంచి అనేక కష్టాలు పడుతూ ముఖేష్ చంద్రకర్ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన జర్నలిస్టుగా అనేక సంచలనమైనటువంటి కథనాలని ప్రసారం చేస్తూ అవినీతి అక్రమాలు నిరోధిస్తూ వెలుగుదీసి అక్రమార్కులపై చర్యలు తీసుకునే విధంగా ఆయన పనితీరు కొనసాగింది ఛత్తీస్గఢ్లో ఒక భారీ రోడ్డు నిర్మాణంలో జరుగుతున్న అక్రమాలని వెలికితీశారనే కక్షతోటి అక్కడ కాంట్రాక్టర్ అతి కిరాతకంగా కనీసం చంద్రకర్ మృతదేహాన్ని గుర్తుపట్టడానికి కూడా వీలు లేనంత కిరాతకంగా చిత్రహింసలు పెట్టి హత్య చేయటం దారుణమైన విషయం దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకొని నోడ్ని వెంటనే శిక్షించాలని చెప్పి సత్తుపల్లి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేసింది